ఎంత ఎటకారంగా నవ్విందండి. సాక్షాత్తు దేవుడు వచ్చి అమ్మా నీకు సంతానం ఇస్తాడంటే అబ్రహాము విశ్వాసం ఉంచాడు, ఈమె ఎక్కిరి నవ్వు నవ్వింది. నువ్వు ఎంత నవ్వుతావో, ఎంత హేళన చేస్తావో, ఎంత ఎక్కువ నవ్వు నవ్వుకుంటావో, ఎవరిని తీసుకుంటే తెచ్చుకుందండి? హాగర్ని తీసుకొచ్చి సౌదిగా చేసి, చేసిన తర్వాత ఎవరికి వచ్చేసింది ఘనత? ఎవరికి రావాల్సిన ఘనత ఎవరికి వచ్చేసిందండి? శారకు రావాల్సిన ఘనత ఎవరికి వచ్చేసింది? తన తీసుకొచ్చి పెట్టింది కదా పెంట, ఆ పెంటకు వచ్చేసింది. వచ్చిన తర్వాత ఈ ఆడంతా మామూలు కూడా కదండి, ఇంక వార్చలేం కదా. చీర కట్టుకుంటేనే వార్చలేం. ఇంకా కడుపులో ఇక్కడ సంతానం వచ్చి అక్కడ ఇక్కడ సంతానం రాకుండా అక్కడ సంతానం వచ్చిందని మామూలుగా ఉంటుందా? అప్పుడు ఏమంటుంది? నా ఉస్తురు నీకు ఎందుకు తగ్గుతుందని చెప్పిందో తెలుసా? ఎందుకని? శారా ఎవరికి? హాగరుకి. చాలా చాలా లోకువైపోయింది. చాలా చాలా అప్పుడు దాకా అమ్మగారు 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 మీ బట్టలు ఉతకమంటారా, అమ్మగారు మీకు స్థానం.